రెండు వేల పదహారు TGPSC గ్రూప్ వన్ ఎగ్జామినేషన్లో మరియు రెండు వేల పంతొమ్మిది APPSC గ్రూప్ టూ మెయిన్స్ ఎగ్జామినేషన్లో అడిగినటువంటి ఒక ప్రశ్న. రెండు వేల పదకొండు పన్నెండు ఆధార సంవత్సరం ప్రమేయం, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరం జాతీయ ఆదాయం పదివేల కోట్లు, ఈ సంవత్సరంలో ధరల సూచి రెండు వందల యాభై అయితే వాస్తవ ఆదాయం ఎంత అని అడిగాడు. వాస్తవ ఆదాయం ఈక్వల్ టు ఫార్ములా చెప్పాను. వాస్తవ ఆదాయం ఈక్వల్ టు నామమాత్రపు ఆదాయం బై ధరల సూచి ఇంటూ హండ్రెడ్. నామమాత్రపు ఆదాయం అంటే ప్రస్తుత ధరలో ఆదాయమే కదా, అనగా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు యొక్క ప్రస్తుత సంవత్సరం ఆదాయం ఎంత ఇక్కడ వెయ్యి కోట్లు, కాబట్టి ఇది నామమాత్రం ఆదాయం అవుతుంది. వెయ్యి సారీ పదివేల కోట్లు, పదివేల కోట్లు బై ధరల సూచి డైరెక్ట్ ఇచ్చేసాడు రెండు వందల యాభై ఇంటూ హండ్రెడ్, ఇక్కడ హండ్రెడ్ జీరో జీరో క్యాన్సిల్, ఇరవై ఐదు ఒక్కట్ల ఇరవై ఐదు నాలుగుల, ఇక్కడ థౌసండ్ ఇంటూ ఫోర్ ఎంత four thousand crores, four thousand crores అనేది ఇక్కడ ఆన్సర్. అంటే ఇక్కడ ఏ ఆప్షన్ ఉంది, నాలుగు వేల కోట్లు ఉంది. ఇదే తరహా క్వశ్చన్ ని ఇక్కడ మరొకటి ఇచ్చాము, దానికి ఆన్సర్ ని చేయండి. ఈ ఈ క్వశ్చన్ కి ఆన్సర్ ని కామెంట్ లో చేయండి. ఓకేనా, thank you.